ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. ఆయన కొరకు సాక్షిగా ఉండాలి అంటే, ప్రభు చేసిన కార్యములు ప్రకటించాలి అంటే, ఒక ఆత్మ దేవుని వైపు త్రిప్పడం కొరకు ప్రయత్నించాలి అంటే, ఎప్పుడు కూడా మనం కూడా అంటాం, నాకు మాట నేర్పేతనం లేదండి, వాత్సల్యం లేదండి, నాకు పలానా అధికారము లేదు అండి, నేను చెప్పలేనండి, లేదా నాకు భయమండి, ఇలా చాలా రకాల సాకులు చెబుతూ ఉంటాం. కొన్నిసార్లు లేక్ ఆఫ్ ఎడ్యుకేషన్, నాకు విద్యా అర్హత లేదండి కొన్నిసార్లు అంటాం. శరీర గమ్మత్తులండి, భౌతికంగా నాకు సామర్థ్యం లేదండి, గుండె ధైర్యము లేదు, నా మెంటల్ మేకప్ అండి చాలా బహిరంగమైనది అండి, నేను బ్రతికి మందిరానికి రావడమే అతి గొప్ప అద్భుతమండి, అట్లాంటిది నేను నోరు తెరిచి చెప్పడం అంటే ఇంకా గుండె ఆగిపోవడం అండి అని ఎన్నో రకాల సాకులు చెబుతూ ఉంటాం. వయసు సాకు, ఇన్కమ్ సాకు, కొన్నిసార్లు క్వాలిఫికేషన్ సాకు, కొన్నిసార్లు ఎడ్యుకేషన్ సాకు, ఇలా ఎన్నో రకాలుగా మనం చాలా విషయాల్లో, ముఖ్యంగా నేను చూడడానికి అంత బాగోలేనండి, ఎన్ని రకాల సాకులు చెప్తాము అండి, ఎన్ని రకాల సాకులు చెప్తాము, ఎన్ని రకాల సాకులు. సాకులు వద్దు, సాకులు వద్దు. అసలు దేవుని బహిరంగంగా బహిరంగముగా ప్రకటించేద్దాం. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, హల్లెలూయా.